సమస్త జీవకోటికి ప్రాణవాయువును పంచుతున్న చెట్లు YSR జిల్లా బద్వేలులో కనుమరుగైపోతున్నాయి. కొందరు అక్రమార్కులు రహదారులపై ఉన్న చెట్లు నరికి సొమ్ము చేసుకుంటున్నారు. ఓ ప్లైవుడ్ సంస్థ యజమాని కలప కోసం చుట్టుపక్కల గ్రామాల్లో చెట్లు నరికించి సొమ్ము చేసుకుంటున్నారని స్థానికులు ఆరోపించారు. బొగ్గు తయారీకి చెట్లను నరికి ట్రాక్టర్లలో తరలిస్తున్నారని తెలిపారు. చెట్ల నరికివేతను అడ్డుకోవాల్సిన అటవీశాఖ అధికారులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
కొంతమంది స్వార్థపరులు చెట్లు నాటకుండానే నాటిన చెట్లను ధ్వంసం చేస్తూ ప్లైవుడ్ కంపెనీ అని ఒక పీపీ కుంట అవతల ఉన్నటువంటి ఒక ఫ్యాక్టరీకి రోడ్డుపై ఉన్నటువంటి చెట్లను, శాలలో ఉన్నటువంటి చెట్లను, యాప చెట్లను కొట్టి ట్రాక్టర్లకు లారీలకు ఎత్తుకొని అక్కడ సొమ్ము చేసుకుని కొంతమంది డలార్లు తయారైనారు. ఆ మూడు వేల ఐదు వందల రూపాయలు టన్ను అంతున చేసుకొని కొంతమంది డలార్ను పెట్టుకొని ఆ ఫ్యాక్టరీ యజమానులు చెట్టు అటువంటి కల్ప ఈ కట్లను వాళ్ళు సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేస్తూ ప్రజలకు ఇబ్బంది కలిగేటువంటి ఒక ఆలోచనతో ఈ ఒక స్వార్థపరులు ఈ పని చేస్తున్నారు.